అందరూ అద్భుతాలు చే అని ఒక ప్రశ్న అందరూ స్వస్థ కలిసి వాళ్ళ అని ఒక ప్రశ్న ఈ ప్రశ్న మనం ఆలోచించాలి అందరూ అద్భుతాలు చేసేవారా అందరూ స్వస్థ పరిచయ నిజానికి

కొ పత్రిక మొదటి పత్రిక పన్నెండో అధ్యాయం పదకొండో వచ్చిన ఒక్కడే తన చిత్తనా ప్రత్యేకంగా 가야 쓰디칼에게 죄짓는다. 오, 아픔도 많이 가려고, 소스타도 많이 가려고, 이런데가래. 마음술에 알아, 아픔도 많이 올려라. 아픔도 많이 올려야 아픔도 올려야. 다만 이 아픔도 올려, 사랑에 뛰어온 데 불만이 없어야.

అద్భుతం స్వస్థత ఎలా జరుగుతుంది అంటే నెంబర్ వన్ ఆయన చిత్తము చెప్పుకుని జరుగుతుంది బైబిల్లో అందరికీ స్వస్థతలు జరిగాయి అంటే తెలగలేదు ఆయన తెలగకుండా ఉన్నాయంటే అది లేదు కొంతమంది జరిగాయి కొంతమందికి తెలగలేదు కొంతమంది జీవితంలో దేవుడు చేయవు కొంతమంది జీవితంలో చేస్తే ఆయన చెత్తం ఆయన ఇష్టం అయ్యానికి నువ్వే ఉండవు నేను కుంటోని తెస్తాను నీకు దమ్ముంటే బావితే నువ్వే ఉండవు ప్రశ్న అయ్యి ఆయన చిత్తం ఉంటే ఆయన బాగు చేస్తాడు ఆయన చిత్తం లేకపోతే ఆయన చేయదు ఆయన చిత్తానికి విరుద్ధంగా ఆయన ప్రవర్తన ఏది ఎప్పుడు ఎలా జరగాల ఆయనకి తెలుసు నెంబర్ వన్ అది రెండవది చూడండి ఎలా జరుగుతుంది అంటే ఒకటి ఆయన చిత్తం చెప్పు జరుగుతుంది పత్రిక నాలుగో అధ్యాయం ఏదో వచ్చిన జరుగుతుంది క్రీస్తు పరిమాణం చెప్పిన కృప ఏ దాన్ని విశ్వాస పరిమాణం అంటాం ఆ పరిమాణాన్ని బట్టి వారికి ఉన్న విశ్వాస పరిమాణాన్ని బట్టి దేవుడి కార్యాల చేతాడు తప్ప మనకేదో శక్తి ఉందనో జ్ఞానం ఉందనో మనం ఏదో ప్రార్థన పడతామనో మనం చేసే ప్రార్థన బట్టి జరుగుతాదనో అనుకోమ నువ్వు ప్రార్థించట్టు కానీ నిజంగా మనకే అంత శక్తి ఉంటే ప్రపంచం అందరినీ బాగు చేయాలి కానీ దేవుని చిత్తం విశ్వాస పరిమాణం చెప్పిన అద్భుతాలు జరుగుతాయి మీకు ఒక మాట చెప్తాను చూడండి లోకాసు వార్త నాలుగో అధ్యాయం

اکمل تو باوڈی ادھر دست دینا దాని మీద కామెంట్ చేయడానికి కానీ మనం చరిపో ఆ ఇలాగే ఎందుకు జరుగుతుంది అది ఆయన ఇష్టం ఎంతో మంది కుస్తున్నారు కానీ దేవుడు నైమానునే బాగు చేయాలనుకుంటున్నాడు ఏ అంటే అది ఆయన ఇష్టం

అధికారం జరిగిన దేవుడు కాబట్టి ఆయన ఏది చేయాలన్నా ఆయన చేతిలో ఉంది కాబట్టి ఆయన తనకిష్టమే చేస్తాయి ఇంకో మాట ఒక అద్భుతమైన మాట చెప్తారు మార్పు ఆరో అధ్యాయం ఐదో అండి నుంచి వాళ్ళు స్వస్థం పరచుట తప్ప మరి ఏ అద్భుతమును ఆయన అక్కడ చేయాలకపోయాను ఆయన వాళ్ళ అవిశ్వాసములకు ఆశ్చర్యపడేది ఈ రోజు చాలా మంది బోధకులు ఏమంటారు అంటే యేసు ప్రభు స్వస్థ పనిచేది ఏమిటో యేసు ప్రభు నమ్ముకోండి మీకే వ్యాధైనా పోతే అంటే డౌట్ ఆయన கேடோ தெரியும் வித்தான் ஏசூப் அக்கா கொந்த ரோக ஸ்வசை வாங்க ஸ்வசப்படுத்த தப்பே அதுபுதம் அக்கடி தேர்தல் ஏரிஃபிகேஷன் அவிஸ்வசா ஏட்டி சாஷாத் ஏதோ பிரயாது எட்டு மாத எப்படி நீ வாக்கியது மேதேன் மேம் ஏ அபுதமையம் எவஸ்தே அண்ட் చాలా మంది చెప్తున్నారు స్వస్థత జరగం చెప్తాను జరుగుతాయి ఖచ్చితంగా కానీ దేని బట్టి స్వస్థత కలిగిన రైవతి ఎందుకు పోయి కాదు విశ్వాసం బట్టి ప్రభు క్లీన్గా ఆ పాఠాన్ని నేర్పించడానికి ఈ మాట వాడే లేదా ఆయన అద్భుతాలు చేయడం చేత కాకవో లేదా ఆయనకి అద్భుతాలు చేయలేకో ఆ మాట ఆయన ఆయన అద్భుతాలు చేయగలరు ఆయన అద్భుతం ఉండవు కానీ వారి అవిశ్వాసం వల్ల ఆయన చేయలేదు అంటే అద్భుతం అక్కడికి వెళ్తే జరుగుతుంది ఎక్కడికి వెళ్తే జరుగుతుంది కాదు కాదు అద్భుతం నువ్వు ఉన్న చోట నువ్వు ఉన్న ప్రాంతంలో విశ్వసిస్తే జరుగుతుంది చూడండి ఒకసారి అదే మత మాత్ర ఎనిమిదవ అధ్యాయం పదమూడవండి అదొండి

అద్భుతం దైవుడిని బట్టి ఎప్పుడు జరిగిందో ఆ జరిగితే ఏసయ అద్భుతం చేయాలి ఏసైయ్య అద్భుతం చేయాలక్కడ కారణం ఏంట అద్భుతాలు అనేవి విశ్వాసంలో జరుగుతాయి ఆయన ఒకటి ఆయన చిత్ర ప్రకారంగా జరుగుతాయి రెండు విశ్వాసములు జరుగుతాయి ఇది గమనించి అది ఇది తెలియకపోతే మనము తెలుసుకోవాలి గ్రహించుకోవాలి వాక్యాన్ని ఎలా పడితే అలా వాడటానికి వీళ్ళదు మనం ఏం చేస్తున్నా దాన్ని గ్రహించి గమనించి ఆడుకుని పోయే పోయాలి ఈరోజు సమాజంలో క్రైస్తవ్యం ఎందుకు ఎగదాను దేవుని దేవుకేం చదవకే మా అందరికండి ఏదైనా తీసేస్తావు నువ్వండి అర్థం అయితే తీసి దానికి ఏం బాబు ఏ కావాలా ఆ వచ్చిన అందరికీ స్వస్థత అయిపోతుందని గారెంటీ ఇవ్వగలవా ప్రతి ప్రతిరోజు స్వస్థత పొందడు స్వస్థత పొందాలంటే వాడికి కావాల్సింది తెలుసా విశ్వాసం అది నేర్పండి క్రైస్తవ బోధకులు క్రైస్తవ సేవకులు విశ్వాసులకు నేర్పాల్సిందేంటో తెలుసా విశ్వాసం ఈరోజు నీటి సంఘాలు కనుమైపోతుంది ఏంటంటే ఇంకో మంచి పదో అధ్యాయం మార్సు యాభై రెండవ తొందర అంత విశ్వాసం స్వస్థపరచు వెంటనే వాడు వెంట

లోకంతోనే జిపోయాడు కు జిపోయాడు పుంపాలైన పోత్యి తీసుకెళ్ళాడు లోకం ఉన్నా లోకం లేకపోయినా పలోకానికి ఏం కాదు నీకు నాకు అంటైతే అబ్ నిజంగా అతని లోకే చాలా సిద్ధమై ఉండదు కానీ దేవతలను కలికరించండి అతని మాత్రమే కాక నా దుఃఖం నాకు దుఃఖం మీద దుఃఖం కలకకున్నటకైనా

మనకు నోటు కొట్టిందని చెప్పి మనకు తోటిందని చెప్పి ఎలాగెడితే బాగుంటానని చెప్పి మనం ఏం చేస్తున్నాము మనం చేస్తుంది దేవుని వాక్యానికి సరితూతున్నా లేదా అనేటప్పుడు ఆలోచించవలసిన బాధ్యత Prolangwpai prodau fo. Onna ein ni yn te o gwga test amw dwng a na cyn dodia. On go wantiado on di dim ond ga hena môpat ado odiam Er mu ma.

ఔషధాన్ని బైబిల్ వద్దందా ప్రోత్సహించిందా ఈ మధ్యకాలంలో కొంతమంది భక్తులు తయారయ్యారు ఏంటంటే మనిషన్ అవసరం లేదు దేవుడు బాగు చేసేస్తాయి ఎవరు చెప్పాడు నీకు నీకు అంత విశ్వాసం ఉంటే వాడద్దు నీ విశ్వాసానికి నేను భంగం కలిగే కానీ ఎప్పుడైనా ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోరు దేవుని శోధించద్దు మొండలు వాడుకోవడదు మెన్షిన్ వాడుకోవడదు వాడితే పెద్ద తప్పు నేరం ఎవంటి గమనించాలి ఇవన్నీ మనం చేస్తున్నవి మనం కరెక్ట్ అనుకుంటున్నాం ఇవన్నిటి గు మనం ఆలోచించాలి మనం చేతున్నవి కరెక్టా కదా వాక్యాంతరమైనవా తినది అవునం అవసరమే అవునం అవసరమే ఇంకా చాలవంటి కొన్ని విషయాలు చెప్తాను ఏకం పత్రిక అయ్యో అయ్యో పద్మాగుడిను మీరు ఎవరనను రోకేయినారా అతర సన్నిపటని తిరిపింపవరుారు వారు ప్రవణ నామనాత్రే మూలరాచి అతని కొరకు ప్రార్థన చేయవలెను ఏంది అదేనూన ఆతి పాంతం దేవుడు ఇకమే కొంటిను ఆర్జండియదేనూన ఆతి ప్రాంతం దేవుని మనన నూనముకు మననే ఏ నూనె ప్రాంత నూనె కొంతమంది నూనె రాసి ప్రాంతం చేయమన్నారు అభిషేకించి నూనె అని చెప్తారు అక్కడ ఏ నూనె రాసి ప్రాంతం చేసినా అద్భుతాలు జరుగుతాయి నూనె అక్కడ ఏమన్నా ప్రభు నామైన ప్రాంతం ఏంటి విశ్వాస సహితమైన ప్రాంతం బాగు చేస్తుంది కాబట్టి మనం నూనె కాదు బాగు చేసేది విశ్వాసం బాగు చేస్తుంది నూనె కాదు విశ్వాసం బాగు చేస్తుంది నూనె రాయమన్నాయ్ నూనె అమ్ముకోమని లేదు నూనె కానీ నూనె అమ్ముకున్నట్టు లేదు ఇంకో మాంటి పంతొమ్మిదో అత్యాయం పన్నెండు అవసరం అతను శరీరం చేసి కుట్రు మాట మాటండి ఆయన చేతిలో మాన్లైన్ కట్ అయినను ఆన్లైన్ హ్యాండ్ కట్ ఈ మాట పెట్టుకొని కట్టి ఫ్రమ్ముకోవడం ఆయో స్వస్థత కట్టి ఉన్న విశ్వాసం ఉందా చెప్పండి సరే భోనక్రీ ననికోట్లు చేతులమాలు అన్నాయి కదా భోనాక్రీణ ననికోట్లో చేతున్నమా వ్యాపారం అయితే ఈరోజు దేవుని మందిరాన్ని వ్యాపార కేంద్రంగా మార్చుతున్నారు ఈ స్వస్థత అద్భుతాలు పారట అక్కడ అక్కడెక్కడీ కట్టి రామినట్టు నూనెనట్టుంది ఇది మన మన విశ్వాసాన్ని మనమే కింద పంచుతున్నాం దేవుని వైపు వెళ్ళాల్సిన విశ్వాసాన్ని హిమీ గందకతో మాట అంటే పన్నెండు ఓట్లు విశ్వాసమున వైపు వైపు దానికి కొనసాగించండి నూనె అబ్బాయి కట్టి బాగుదా బాగు చేయగా నూనె అబ్బా బాగు చేయదా ఎక్కడికి వెళ్తుందండి క్రైస్తవ సమాటం ఆలోచించాలి తొమ్మిదవ అధ్యాయం యోహన్సు వార్త పదకొండవ వచ్చిన ఎంతమంది వాడు యేసును ఒక మనుషుడు వృధ చేసి నా కళ్ళ మీద పూసి నీవు శిలో మన కోటిని కోయడానికి వెళ్ళి కడుక్కోనమని మా నాతో చెప్పాను నేను వెళ్ళి కడుక్కొని చూపు పొంది పదిహేను అవచ్చు వాడు ఎలాంటి దాని గురించి కూడా వాడిని మరలా అడగగా వాడు నా కళ్ళ మీద ఆయన ఉంచగా నేను కడుపుకొని చూపించాబు బోర్లో ఆ సైడ్ కాబట్టి నువ్వు రాస్తావా ఆయన అలా నువ్వు చేస్తావా కళ్ళో కళ్ళు ఇచ్చాడు

ఆ శక్తిని ఆ ప్రభావాన్ని తగ్గించేస్తున్నాం మనకు తెలియకుండా దీనివల్ల ఈ నూనె కత్తి కచ్చిపు మట్టి ఈ అట్టు పళ్ళు ఆపిల్స్కాయలు ఈరోజు జర తయారయ్యారంటే అక్కడ అద్భుతం జరుగుతుందంట అటు పండుతున్నాయి తినగానే పెద్ద పుట్టేస్తున్నాడు అట్టు పండ ప్రామాణికం దేవుని వాక్యమా నుండబ్బా నీకు స్వస్థ తె విశ్వాసమా ఏంటి అంటున్నాం మనం కాబట్టి ఆలోచన అదే అండి చాలా మంది ఇవేవి ఆలోచించకుండా నచ్చినట్టు నచ్చింది తీసుకుని పడుతున్నారు స్వస్థతలు అద్భుతాలు నెంబర్ వన్ దేవుని చెత్త ప్రకారం జరుగుతాయి నెంబర్ టూ విశ్వాసం అని చెప్పుకుని జరుగుతుంది దేవుని కరుణ వల్ల దయ్యం వల్ల జరుగుతుంది దీంట్లో ఏ సేవకుని యొక్క స్వాదయం లేదు అని కంటాపాఠంగా పోయి వెళ్ళిపోతుంది నిజంగా ఉన్నట్లయితే వేసుకోవాలి అద్భుతాలు చేయాలి కానీ ఆయనే చేయలేదు ఆయనే విశ్వాసాన్ని పెట్టుబడి అద్భుతాలు విశ్వాసం మీదే తెలుగుతాయి తప్ప వ్యక్తిని బట్ పరిస్థితులు మట్టి జరిగిపోవు కాబట్టి ఈ విషయంలో మీకు ఏదైనా సందేహాలు ఉంటే నా నంబరు ఫోన్ చేయండి మాట్లాడడం లేఖనాల్లో అనేక విషయాలు ఉన్నాయి అవన్నీ మీ ముందుకు తెస్తాను దేవుని మాటలు దీపించిన కాక పల్వంతి నీకు వందనాలు మాతో మాట్లాడిన ప్రతి మాట కొడుకు వంద వాక్యం ప్రాధాన్య సిద్ధుని కలుగు దేవు విశ్వాసంలో మనంత లోతు అనిపించమని ఏ సమం కూడా అడుగుతున్నాము తండ్రి ఆమె ఇంకా ఆమె ప్రశ్నలు సందేహాలు ఏమైందంటే తప్పక నాకు ఫోన్ పోంటే దేవుని మమ్మల్ని దీవెంట్ దాకా